Hi friends, welcome to ManaTechWorld. మీరు ప్రొజెక్టర్ కొనాలనుకుంటున్నారా? కానీ LED ప్రొజెక్టర్ కొనాలా లేక DLP projector కొనాలా అనే డౌట్ మీకుందా? ఈ వీడియోలో ఈ రెండు ప్రొజెక్టర్స్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చివరికి మీరు ఏ ప్రొజెక్టర్ కొనాలో మీరే ఎంచుకోగలరు అనమాట. ఇక ప్రారంభిద్దాం. ముందుగా మనం అసలు LED ప్రొజెక్టర్ అంటే ఏంటో తెలుసుకుందాం. LED ప్రొజెక్టర్స్ అనేవి లైట్ సోర్స్గా LED బల్బుని అయితే వాడతాయి. అంటే మనకు ప్రొజెక్టర్ నుండి లైటింగ్ రావాలంటే ప్రొజెక్టర్లో బల్బు ఉంటేనే కదా మనకు లైటింగ్ అనేది వస్తుంది. అలాంటప్పుడు మనకు ప్రొజెక్టర్లో ఎటువంటి లైట్ యూజ్ చేశారు అనేది మనకు ముందుగా తెలియాలి. ఆ LED బల్బు యొక్క జీవితకాలం వచ్చేసి దగ్గర దాదాపుగా 20,000 గంటల నుంచి 30,000 గంటల దాకా మనకు వెలుగుతుంది. అలానే ఇవి మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అంటే ఈ LED ప్రొజెక్టర్స్ అనేవి మనకు తక్కువ ధరలోనే లభిస్తూ ఉంటాయి. వీటిని ఎక్కువగా ఇంట్లోనూ యూజ్ చేయడానికి, నార్మల్గా మూవీస్ వాచ్ చేయడానికి యూస్ అయితే చేస్తారు. ఇక్కడ నార్మల్ మూవీ అంటే దీని యొక్క అర్థం ఏంటంటే ఈ LED ప్రొజెక్టర్స్ అనేవి మనకి మూవీ యొక్క కలర్ అనేవి మంచిగా ఉండవు. ఏదో మూవీ వస్తుందంటే వస్తుంది, అలా ఉంటుందన్నమాట. అలానే ఈ LED ప్రొజెక్టర్స్ అనేవి ప్రైస్ని బట్టి మనకి క్లారిటీ అనేది ఉంటుంది. మనకి ప్రైస్ పెరిగే కొద్దీ క్లారిటీ కూడా అలానే పెరుగుతుంది. ఇక DLP projectors విషయానికి వచ్చినట్లయితే DLP అంటే దీని యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి డిజిటల్ లైట్ ప్రాసెసింగ్ అనమాట. ఇవి ఒక చిన్న DLP chip అనేది ఉంటుంది, ఒక కలర్ వీల్ అనేది ఉంటుంది. వీటి ద్వారా లైట్ ప్రాసెసింగ్ చేస్తాయి. ఇక్కడ ఈ DLP ప్రొజెక్టర్లో LED bulb అయితే ఉండదు. హై బ్రైట్నెస్తో ఉన్నటువంటి బీమ్ ల్యాంప్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే సినిమా థియేటర్ యొక్క ప్రొజెక్టర్లో ఎటువంటి ల్యాంప్ యూజ్ చేస్తారో ఈ DLP ప్రొజెక్టర్లో కూడా అటువంటి ల్యాంప్ అయితే యూజ్ అయితే చేస్తారు. అందువలన ఇవి high quality sharp image, better contrast రేషియోను ఇస్తాయి. ఇవి ఎక్కువగా బ్రైట్గా ఉండడం వలన లైటింగ్ ఉన్నటువంటి స్కూల్స్లో, బిజినెస్ ప్రజెంటేషన్లో, ఇంట్లో సపరేట్గా సినిమా థియేటర్ నిర్మించుకుంటారు కదా, అటువంటి వాటిల్లో ఈ DLP ప్రొజెక్టర్ను వాడతారు. DLP ప్రొజెక్టర్లో పిక్సెల్ క్లారిటీ అనేది చాలా బాగుంటుంది. అలానే బెటర్ కలర్ సెపరేషన్ స్ట్రాంగర్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకు హెడ్ టు హెడ్ కంపారిజన్ చూసుకున్నట్లయితే మనకు లైట్ సోర్స్ వచ్చేసి LED ప్రొజెక్టర్లో LED bulb అనేది ఉంటుంది. DLP ప్రొజెక్టర్లో DLP chip and beam lamp అయితే ఉండడం అయితే జరుగుతుంది. బ్రైట్నెస్ విషయానికి వచ్చినట్లయితే LED ప్రొజెక్టర్లో 300 నుంచి 100 లూమెన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక లూమెన్స్ అంటే లైటింగ్ అనమాట. అలానే DLP ప్రొజెక్టర్స్లో బ్రైట్నెస్ వచ్చేసి 1000 నుంచి 3000 ప్లస్ లూమెన్స్ ఉండడం అయితే జరుగుతుంది. అలానే క్లారిటీ విషయానికి వచ్చినట్లయితే DLP ప్రొజెక్టర్లో నార్మల్ యావరేజ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. DLP ప్రొజెక్టర్స్లో చాలా వెరీ హై క్లారిటీ ఉండడం అయితే జరుగుతుందన్నమాట.
అలానే LED ప్రొజెక్టర్లో కలర్ క్వాలిటీ విషయానికి వచ్చినట్లయితే మోడరేట్గా ఉండడం అయితే జరుగుతుంది. అలానే DLP ప్రొజెక్టర్లో కలర్ క్వాలిటీ విషయానికి వచ్చినట్లయితే రిచ్ అండ్ డీప్ కలర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే లైఫ్ స్పాన్ విషయానికి వచ్చినట్లయితే LED ప్రొజెక్టర్లో 20,000 గంటలకు మించి మనకి LED ప్రొజెక్టర్స్ల యొక్క లైఫ్ స్పాన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే DLP projectors యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి 5,000 నుంచి 8,000 గంటలు ఉంటాయి, కొన్ని 20,000 గంటలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే LED projectors యొక్క ప్రైస్ వచ్చేసి 5,000 నుంచి 20,000 రూపాయల మధ్యలో ఉంటాయి అన్నమాట. అలానే DLP projectors వచ్చేసి ఇవి ల్యాంప్ బేస్డ్ ప్రొజెక్టర్స్ ఏమో 15,000 నుంచి 5 లక్షల వరకు ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే LED projectors వచ్చేసి మనకి ఇంట్లో యూజ్ చేయడానికి అలానే బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఇక్కడ DLP projectors చూసుకున్నట్లయితే ఆఫీస్లోను ఇంట్లో థియేటర్ నిర్మించుకుంటారు కదా, అక్కడ ఈ DLP ప్రొజెక్టర్ను యూస్ అయితే చేయవచ్చు. అలానే మనకు మంచి ఎక్స్పీరియన్స్, థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలంటే మాత్రం మనము తప్పకుండా DLP projectors అయితే యూస్ అయితే చేయాలి. మీరు ఏది కొనాలి? మీరు తక్కువ ధరలో హోమ్ కోసం ప్రొజెక్టర్ చూస్తుంటే LED projector మంచిదన్నమాట. మీరు క్లారిటీ, బ్రైట్నెస్ ఎక్కువగా ఉండాలి ప్రజెంటేషన్స్ కోసం అండ్ ప్రో లెవెల్ విజన్స్ కోసం చూస్తే DLP projector తీసుకోవడం మంచిదన్నమాట అని నా ఒపీనియన్. DLP projectors ఎంత మాత్రం బాగా లైట్ కంట్రోల్ ఉండే రూమ్స్లో వాడితే థియేటర్లా ఫీల్ వస్తుంది. LED ప్రొజెక్టర్స్లో చిన్న స్క్రీన్లో యూజ్ చేస్తే power and save bulb life అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. కంక్లూజన్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మీకు LED vs DLP గురించి కంప్లీట్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మీ బడ్జెట్ అవసరం బట్టి మీరు ఏది కావాలో సెలెక్ట్ అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching. Thanks for friends.